మరి అంటే గత 10 సంవత్సరాల నుంచి మా రాష్ట్రం మాకొస్తే మాకింటికో కొలువు అన్నాడని చెప్పి 2 సార్లు నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచి గత ప్రభుత్వాన్ని మేము మా ఓటు హక్కు ద్వారా గెలిపిస్తానంటే అష్ట కష్టాలు అందరికీ న్యాయం చేసిండేమో, అందరికీ మంచి చేసిండేమో. కానీ ఎవరైతే 1500 మంది విద్యార్థి అమరవీరులు ప్రాణత్యాగాలు చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తానంటే అదే విద్యార్థులని తన బూటుకాల కింద తన అధికార మదంతో ఎంతోమంది నిరుద్యోగుల ఆత్మహత్యలకు పాల్పడిన దొరకు చరమగీతం పాడాలని చెప్పి ఎంతోమంది మా నిరుద్యోగ మిత్రులందరం ఏకమైనాము. మేము ఏకమైనాం కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందనడానికి మొన్న సాక్షాత్ గెలిచినప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇది నిరుద్యోగుల కృషి ఫలితం అన్నందుకు మా యొక్క కృషిని గుర్తించినందుకు ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా చెప్తున్నాం, నిరుద్యోగులతో పెట్టుకుంటే ఆ నిరుద్యోగుల దెబ్బ ఏంటో రాజకీయ నాయకులకు ఇది ఒక గుణపాఠం ఈ సంవత్సరం జరిగిన ఎన్నికలు అని చెప్పి మేము ఈ ఓయూ లైబ్రరీ సాక్షిగా తెలియజేస్తున్నాం. కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి మేము డిమాండ్స్ కాదు, మా రిక్వెస్ట్లు చెప్తున్నాం. ఎందుకంటే నియంతలాగా పరిపాలించినప్పుడు డిమాండ్లు చెప్తాం కాబట్టి ఇప్పుడు మా డిమాండ్స్ కాదు, మా వినతులు వినండి. ఆల్రెడీ మీరు అందరు చూసిన వాళ్ళు, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ వాళ్ళు ఇచ్చిన ఏ నోటిఫికేషన్ కూడా నిరుద్యోగులకు న్యాయం జరిగే నోటిఫికేషన్ కాదు. తప్పుల తడక, కోర్టు కేసులు, ప్రశ్నిస్తే లాఠీ చార్జీలు, పోలీస్ స్టేషన్లో అరెస్టులు, ఇవి తప్పిస్తే మాకు 10 సంవత్సరాల నుంచి దొరికింది ఏమీ లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ప్రస్తుతం ఉన్న మంత్రి మండలి కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సమీక్షల మీద సమీక్షలు చేస్తున్నారు, ఇది శుభ పరిణామం. ఎందుకంటే విద్యాశాఖ మీద అస్సలు ఒక్క సమీక్ష నిర్వహించని ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాడంటే అది kcr అని చెప్పి బహాటంగా చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి ఒక్క నోటిఫికేషన్ లోపల తిరకాసులు ఉన్నాయి, న్యాయ వివాదాలు ఉన్నాయి. దయచేసి మీకు చెప్పేది ఒకటే, ఇంకా అభ్యర్థుల జీవితాలతో ఆడుకోకండి. మానసికంగా అందరూ చచ్చిన జీవశవాల మాదిరిగా ఉన్నారు నిజం చెప్పాలంటే. ఒకటి అంటే మా పరిధి వరకు వస్తే మాది DSC అభ్యర్థులది ఒకటే డిమాండు. ఎందుకంటే ఇంతకుముందే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీ సాక్షిగా 13,086 టీచరు కొలువులు ఖాళీగా ఉన్నాయని చెప్పి చెప్పిన దొర మాకు 5,000 పోస్టులు వేసి మమ్మల్ని నిలువున ముంచి మా ఉద్యమాలని తొక్కి మమ్మల్ని లాఠీ చార్జీలు చేసి కేసులు పెట్టిండ్రు. అయినా మేము ఎక్కడ తగ్గలేదు, మేము తగ్గలేదు. మీ పార్టీ గెలుపు కోసం ఎంత కృషి చేసినామో అది మీరు అందరు చూసిందే. మా వీడియోల ద్వారా కానీ మిమ్మల్ని సమాజాన్ని ఎంతో చైతన్యపరిచినాం. ఇప్పుడున్న ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు గెలిచిన నెల రోజుల నుంచి కూడా వివిధ సామాజిక మాధ్యమాల లోపల, వార్తాపత్రికల లోపల ఒకరోజు 9,800 తోటి DSC అంటారు, ఓ రోజు 11,000 అంటారు, ఓ రోజు 18,000 అంటారు, ఓ రోజు 22,000 అంటారు. ఇవి కాదు కాకమ్మ కథలు కాదు మాకు చెప్పాల్సింది, స్పష్టమైన లెక్కలు చెప్పండి. ఎందుకంటే తెలంగాణ లోపల విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ప్రాథమిక పాఠశాల నుంచి బోధించే ఉపాధ్యాయులే కరువైనప్పుడు ఇంకా విద్యా వ్యవస్థ ఎక్కడ బాగుపడుతుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఒకటి, మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు పల్లెలేని బడి ఉండొద్దని చెప్పిండ్రు. ఆ నిర్ణయానికి మా నిరుద్యోగ DSC అభ్యర్థులు మొత్తం మీకు శతకోటి వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిజానికి పేద విద్యార్థులకు గత ప్రభుత్వం 5000 ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలని మూసివేయడం వల్ల ఎంతోమంది ఆపసోపాలు పడుకుంటూ ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు తమ పిల్లల్ని. మీరు ఆ నిర్ణయం తీసుకోవడం ఎంతో హర్షించదగ్గింది. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మీకు ఖచ్చితంగా ఈ తెలంగాణ సమాజం ఆ పని చేస్తే ఖచ్చితంగా రుణపడి ఉంటుందని చెప్తున్నాం. ఒకటే మాది టీచర్ల ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఆల్రెడీ జాబ్ ఉన్నోళ్ళ గురించి ఆలోచిస్తున్నారు మీరు. కానీ 10 ఏళ్ళ నుంచి జాబులు లేకుండా మా అమ్మ నాన్న లక్షలు పెట్టి మేము తిని తినక ఎంతో వ్యయ ప్రయాసాల కోర్చి ప్రిపేర్ అవుతున్నాం సార్. వాళ్ళ గురించి మీరు ఏం చేసుకుంటారో మాకు సంబంధం లేదు. వాళ్ళ డిమాండ్లను మీరు ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఉపాధ్యాయ సంఘాలతోటి మీరు 3-4 సార్లు వాళ్ళతోటి కలిసిండ్రు, వాళ్ళ డిమాండ్లు వింటున్నారు. మరి మేము నిరుద్యోగులం కాబట్టి మాకు ఇంతవరకు మీరు ఎలాంటి అపాయింట్మెంట్ లేదు మాకు మీ దగ్గర కలవడానికి. ఖచ్చితంగా సీఎం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, నిరుద్యోగులతో ఒక సమావేశాన్ని ఏర్పరచండి. అది గ్రూప్స్ కానీ, పోలీస్ కానిస్టేబుల్ కానీ, డిఎస్సి విడతల వారీగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి. మా సమస్యలు ఏంటో నేరుగా అభ్యర్థుల నుంచి తెలుసుకోండి. ప్రభుత్వ ఏసీ గదుల్లో కూర్చునే అధికారులకు కాదు మా సమస్యలు తెలిసేది, మాకు తెలుస్తుంది. కాబట్టి నిరుద్యోగులతో సమావేశాలు ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాము, టీచర్ల ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లతోటి మాకు లింక్ పెట్టకండి. సో ఇంతకుముందు దూరం 3 టెట్టులు పెట్టిండ్రు, మళ్ళీ మీరు టెట్ అనుకుంటూ పోతే ఆ ఉపాధ్యాయ అర్హత పరీక్షలు అని చెప్పి ఎన్నిసార్లు అర్హత సాధించాలి మేము. అర్హత లేదే ఈరోజు మా జాబులు మాకు కావాలి, మేము గవర్నమెంట్ స్కూల్లో పాఠాలు చెప్తామని చెప్పి పోరాటాలు చేసి లాఠీ దెబ్బలు తిని కేసులు పెట్టుకున్నామని అడుగుతున్నాను నేను. కాబట్టి ఖచ్చితంగా ఇంతకుముందు అసెంబ్లీ సాక్షిగా అంటే ప్రభుత్వ లెక్కలు ఉన్నాయి కాబట్టి 13,000 పోస్టులు అన్నారు. దొర ముసలోళ్ళని తీసుకొచ్చి 58 ఏళ్ళు ఉన్నోళ్ళని 61 ఏళ్ళకి పెంచి మరి పాఠాలు చెప్పిస్తున్నాడు చేతగాని వాళ్ళతోటి. పాపం వాళ్ళు కూడా చెప్పాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏం లేదు. మరి అవి కూడా రేపు మార్చిలో 3,000 నుంచి 4,000 టీచర్ పోస్టులు రిటైర్మెంట్ అవుతారు. అవి ఒక 16,000 అవుతాయి. మీరు అన్నట్టుగా 5,000 స్కూళ్ళు ఓపెన్ చేస్తే కనీసం దాంట్లో ఒక 50% స్కూళ్ళు ఓపెన్ చేసిన 2-3 వేల పోస్టులు ఉంటాయి. ఈ విధంగా చూసుకుంటే దాదాపు టీచర్ల ప్రమోషన్లు ఇవ్వకుండానే మాకు దాదాపుగా 18 నుంచి 20 వేల పోస్టులు వస్తాయి. కాబట్టి అభ్యర్థులు ఇప్పటికే చాలా మానసిక ఆందోళనలు ఉన్నారు. కుటుంబ పరిస్థితులు సహకరించడం లేదు. మాకు నెల నెల 5 నుంచి 6,000 7,000 రూపాయలు మేము బయట పెట్టి చదువుకోవాలంటే కాదు, 5 ఏళ్ళు నష్టపోయినాం. ఇప్పటికైనా మెగా డిఎస్సి మీద మీరు మీ ఎన్నికల మేనిఫెస్టో లోపలనే ఆ పాయింట్ని మెన్షన్ చేశారు, ఎన్నో మీటింగ్ లోపల చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మెగా డిఎస్సి అంశానికి కట్టుబడి ఉండండి. 9,000, 10,000, 11,000 మెగా డిఎస్సి కాదు, ఖచ్చితంగా మాకు 18 నుంచి 20,000 మీరు వాళ్ళ ప్రమోషన్లు కాకుండానే ఉన్నాయి. ఖచ్చితంగా ప్రాథమిక పాఠశాలలు కానీ ఉన్నత పాఠశాలలు కానీ నాణ్యమైన విద్య దొరకాల విద్యార్థుల కంటే ఖచ్చితంగా టీచర్ పోస్టులను భర్తీ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇంకోటి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా చాలామంది అభ్యర్థులు బీడీలు చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ డిఎడ్ అభ్యర్థుల కంటే బీఈడీ అభ్యర్థులు చాలామంది కుటుంబ సమస్యలతో బాధపడే వాళ్ళు ఉంటారు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని టీచర్లకు ఇచ్చే 70% ప్రమోషన్లని ఆ శాతాన్ని కొద్దిగా తగ్గించండి ఖచ్చితంగా.
గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియానికి సమాంతరంగా తెలుగు మీడియం నడిపిస్తుంది. ప్రభుత్వ జెడ్పిహెచ్ఎస్ పాఠశాల లోపల అక్కడ ఒక ఉపాధ్యాయుడు 10 తరగతులు చెప్పడం అనేది అది అసాధ్యము. కాబట్టి ఎక్కడైతే ఉన్నతంగా స్ట్రెంత్ ఉంటుందో 250 నుంచి 300 మంది స్ట్రెంత్ ఉన్నతోటి రెండు మీడియాలు ఎక్కడైతే సమాంతరంగా నడిస్తే అక్కడ ప్రతి సబ్జెక్టుకు డబల్ ఫ్యాకల్టీని ఏర్పాటు చేసినట్టయితేనంటే గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నత పాఠశాల లోపల కూడా నాణ్యమైన విద్య అందుతుంది. ఒక పాఠశాలలే కాదు, యూనివర్సిటీల్లో కానీ, జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ ఎక్కడిదక్కడ విద్యా వ్యవస్థ కుంటు పడిపోయింది. కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటి మీద చర్యలు తీసుకోండి. ఇవన్నీ మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా నిరుద్యోగులతో సమావేశం ఏర్పాటు చేస్తేనే అసలైన లోపాలు ఎక్కడున్నాయో మీకు తెలుస్తుంది. అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన DSC notification లోపల అనేక రకాలైన తప్పిదాలు, కొక్కొల్లాలు ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం తీసుకొచ్చిన స్థానికత చట్టం 95% రిజర్వేషను ఆ జిల్లా వాళ్ళకి 5% నాన్ లోకల్ కింద ఒకటే జిల్లా మాకు ఆప్షన్ ఇచ్చిండ్రు. మేము మిగతా 32 జిల్లాలకు కూడా 5% లోపల అర్హులమే అని చెప్పి చెప్తున్నాం. దాని మీద కూడా న్యాయ సలహాలు తీసుకోండి. అలాగే ఇంతకుముందు ఇచ్చిన ప్రభుత్వం ఒక 10 మార్కుల పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్ట్ని హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు ఉండే 150 మార్కుల పేపర్ని తీసుకొచ్చి మాకు 10 మార్కులు పెట్టిన దౌర్భాగ్యం. అసలు వాళ్ళు చదువుకున్న సన్యాసులు ఇచ్చిండ్రు ఆ సిలబస్, మరి ఇంకెవరని ఇచ్చిండ్రు అర్థం కాదు. ఖచ్చితంగా సిలబస్ మీద సమీక్ష నిర్వహించాలి. న్యాయంగా నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి ఎస్సీఈఆర్టీ కమిటీ సభ్యులతోటి ఎక్కడైతే మేము ప్రాథమిక పాఠశాలలకు వెళ్తున్నాం ఆ విద్యార్థులకు బోధించాల్సిన సిలబస్ మీద మాకు పరీక్ష పెట్టండి. అప్పుడు ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో వాళ్ళకే కదా మీరు జాబులు ఇచ్చే. అనవసరమైన సిలబస్ తీసుకొచ్చి తత్వశాస్త్రం చదువు, సోషియాలజీ చదువు అవన్నీ మాకేం అవసరం. పిల్లగాడికి అందించే కంటెంట్ని సిలబస్లో పెట్టండి. ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్కు అనుగుణంగా సిలబస్ని ఫ్రేమ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.